హలో అండి, చేపల పులుసు వండుతున్నాను. మోసండి చేప ఇది. అయితే ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కాసేపు పక్కన పెట్టేసుకుందాం. అయితే ఇందులో కారం, పసుపు, ఉప్పు ఉప్పు అయితే కొంచెం వేసుకున్నానంటే తర్వాత పులుసులు వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర పొడి వేసి కలిపేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకుందామండి. ముక్కలు అయితే బాగా కలిపేసానండి. ఒక దాంట్లో మూత పెట్టేసుకుందాం. ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుందామండి దీన్ని. చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. దీన్ని కొంచెం వేడి చేసుకుందాం, త్వరగా నానుతుంది. చింతపండు అయితే బాగా కడుక్కోవాలండి, ఇసుక ఎక్కువగా ఉంటుంది దీంట్లోని. రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత నానబెట్టుకోవాలి. ఐదు ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఐదు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు వేసాను. ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోనండి, ఇలా అయితే రుబ్బుకోవాలి, మరి మెత్తగా అయితే రుబ్బుకోకూడదు. ఇందులో టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోనండి, టమాటా కూడా వేసి మిక్సీ పట్టేసుకున్నాను. టమాటా కూడా మరీ మెత్తగా రుబ్బకూడదు, ఇలా రుబ్బుకుంటే సరిపోద్దండి. అయితే ఆయిల్ అయితే పోసుకుని ఉల్లిపాయ వేపేసుకుందామండి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. అయితే ఉల్లిపాయ మిక్సీ అయితే పెట్టేస్తానండి. ఉల్లిపాయని టమాటా కూడాని ఇదిగోండి ఈ విధంగా పట్టుకుంటే సరిపోద్ది. మరీ మెత్తగా పట్టకూడదు, ఇలా కొంచెం ముక్క ముక్కలు కనబడుతూ ఉంటేనే బాగుంటుంది. అయితే ఆయిల్ పోసుకున్నానండి. అయితే ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ధనియాలు, జీలకర్ర పొడి నేను చేప ముక్కల్లో కలిపేసాను. ఇదైతే నెమ్మదిగా వేయించుకుందామండి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఆయిల్ పైకి వచ్చేంత వరకు పసుపు అయితే ముక్కల్లో వేసానండి, మళ్ళీ వేయను ఇంకా. ఇదైతే మూత పెట్టేసుకుని నెమ్మదిగా మగ్గించుకుందామండి. ఆయిల్ అయితే పైకి వస్తుందండి. ఉల్లిపాయ వేగిపోయింది. ఉల్లిపాయ అయితే బాగా వేగిపోయిందండి. ఇందులోనే ముక్కలు వేసుకుందాం. ఇందులోనే కారం, మసాలా అన్నీ వేసానండి. మసాలా అంటే ధనియాలు, జీలకర్ర పొడి మాత్రమే, ఇంకేమీ వేయలేదు. చేపల పులుసుకి అయ్యి వేయాలి.
చింతపండు పులుసు అయితే తీసుకున్నానండి. ఇలా నెమ్మదిగా వేసుకోవాలి, ఎందుకంటే అడుగు నిసుగా ఉంటుంది. ఇలా పులుసు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలండి, తర్వాత కలుపుకోవడానికి ఉండదు ఇంకా. అందుకని ఫస్టే కలిపేసుకుని బాగానే కారం కట్ట ఏమన్నా సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. పచ్చిమిరకాయలు అయితే ఇప్పుడు వేసుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టి వేసుకుంటే బాగుంటుంది చేపల పులుసులోని, ముక్కల కింద కట్ చేయకూడదు. ఇలా పొడవున పచ్చిమిరకాయలు వేసుకుంటే చేపల పులుసుకి బాగుంటుంది. ఇప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను నేను, మళ్ళీ దించిన తర్వాత ఇంకొంచెం వేసుకుంటాను. పులుసు అయితే మరిగిపోయిందండి. కొత్తిమీర కూడా వేసుకుందాం. పులుసు అయితే మరిగిపోయిందండి. కొత్తిమీర వేసుకుందాం, మిగతా కొత్తిమీర కూడా. చేపల పులుసులో కొంచెం కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మరిగేటప్పుడు కొంచెం వేసుకోవాలి, దించేటప్పుడు కొంచెం వేసుకోవాలి. పచ్చిమిరకాయలు అయితే పులుసులో ఎలా ఉండాలండి, పీస్ పీస్ అయిపోకూడదు. ఇలా ఉంటేనే బాగుంటుంది చేపల పులుసుకి. అంతేనండి, చేపల పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి.